అందరికీ నమస్కారం. నూతనంగా నియమితులైనటువంటి PCC ప్రెసిడెంట్ శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాడు పది గంటలకి
విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి ర్యాలీగా బందర్ రోడ్లో ఉన్నటువంటి ఆహ్వానం అనేటువంటి ఒక కళ్యాణ మండపంలో, ప్రైవేట్ కళ్యాణ మండపంలో పార్టీ శ్రేణులు అందరినీ కూడా కలుస్తారు. అక్కడ లాంఛనంగా పార్టీ యొక్క బాధ్యతలను స్వీకరించి పార్టీ పెద్దలందరూ కూడా ఆవిడకి దీవెనలు అందిస్తారు. దాని తర్వాత రెండు గంటలకు ఆంధ్రరత్న భవన్కి రావడం జరుగుతుంది. పార్టీ కార్యాలయంలో రెండు గంటలకి పిసిసి అధ్యక్షురాల యొక్క హోదాలో ఆవిడ ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి, అంటే ఇరవై తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి కడప ఎయిర్పోర్ట్లో దిగి కడప నుంచి నేరుగా ఇడుపులపాయకి వెళ్ళి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తారు. సో దీనికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అంతా కూడా ఆయా జోన్స్లో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు అందరూ కూడా, జిల్లా పార్టీ అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, పిసిసి పదాధికారులు అందరితో కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆల్రెడీ పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా వారు కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను కూడా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మరి నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఏఐసిసి సభ్యులు, పిసిసి సభ్యులు, ప్రధానంగా ఫ్రంటల్ ఆర్గనైజేషన్, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, కాంగ్రెస్ సేవాదళ శ్రేణులు, అదేవిధంగా డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఇతర డిపార్ట్మెంట్స్ అండ్ సెల్స్ చైర్మన్స్, వారి యొక్క కమిటీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా ప్రతిష్టాత్మకంగా మనం దీన్ని తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్ ఠాకూర్ గారు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. వారితో పాటు ఏఐసిసి సెక్రటరీస్ మయ్యప్పన్ గారు, క్రిస్టఫర్ తిలక్ గారు వస్తారు. అదేవిధంగా పార్టీలో సీనియర్ నాయకులు, సిడబ్ల్యూసి సభ్యులు, మాజీ కేంద్ర మంత్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, పార్టీ యొక్క ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
చేరికలు ఏమైనా ఉంటాయా సార్ ఆ రోజు? వైసీపీ
చేరికలకు సంబంధించి చాలా మంది వారితో టచ్లో ఉన్నారు. నిన్న మొన్న నేను ఆవిడ మాట్లాడుకున్నటువంటి దాన్ని బట్టి సో యాజ్ అండ్ వన్ ఏదైనా ఉంటే ఆ రోజు నేను అనౌన్స్ చేయడం జరుగుతుంది. మేడం వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తాం. ఓకే,
ఇంకా వైసీపీ నుంచి ఎవరైనా టచ్లో ఉన్నారండి?
ఏమండి?
వైసీపీ నుంచి ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఎవరైనా టచ్లో ఉన్నారు?
ఉన్నారు, మేడం గారు ఎల్లుండి చెప్తారు. ఆవిడ మాట్లాడిన తర్వాత ఆ రోజే కొన్ని జాయినింగ్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎల్లుండి ఆవిడ వచ్చిన తర్వాత బాధ్యతలు స్వీకరించిన తర్వాత లాంఛనంగా వాళ్ళందరినీ కూడా సాదరంగా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తారు.